మొత్తానికి పాకిస్తాన్ అయితే ట్రంప్ను బుట్టలో పడేసిందని చెప్పొచ్చు. ఎందుకంటే రేర్ ఎర్త్కి సంబంధించి కొన్ని మెటీరియల్ తీసుకెళ్లి ఒక పెట్టెలో పెట్టి ఆ పెట్టెని తీసుకెళ్లి మొన్న ఆసిఫ్ మునీరు, షాబాజ్ షరీఫ్ అమెరికాలో ట్రంప్కి అయితే చూపించారు. ఆ చూపించినటువంటి ఫోటో కూడా ఉంది చూడండి. ఇక్కడ ఆసక్తిగా ట్రంప్ చూస్తున్నాడు. అంటే అక్కడ నిజంగా ట్రంప్కి ఏం తెలియనట్టు అబ్బా అన్నట్లు చూస్తున్నాడు. వాస్తవానికి అన్నీ తెలుసు ట్రంప్కి. అక్కడ రేర్ ఎర్త్ లేకపోతే మొత్తానికి విలువైనటువంటి ఖనిజాలు మాత్రం పాకిస్తాన్లో ఉన్నాయని తెలుసు. అందుకే ఇప్పుడు పాకిస్తాన్ని పామేస్తున్నాడు. ఆ ఖనిజాలు మొత్తం తీసుకురావాలి. ఒకవేళ రేర్ ఎర్త్కి సంబంధించినటువంటి ఖనిజాలు ఉంటే ఇప్పుడు చైనాకి చెక్ పెట్టొచ్చు. ఇప్పుడు చైనా అమెరికాని ఆటలాడించింది ఆ రేర్ ఎర్త్ విషయంలోనే. ఒకవేళ ఆ రేర్ ఎర్త్ మెటీరియల్ కనుక పాకిస్తాన్లో ఉంటే చైనాతో చాలా వరకు వాణిజ్యం తగ్గించుకోవచ్చు. పైన చైనా ఏదైతే బిడిస్థానం చూపిస్తుందో రేర్ ఎర్త్ విషయంలో చాలా వరకు ఆంక్షలు కూడా విధిస్తుంది కదా. అమెరికా కూడా ఏదో ఆంక్షలు విధిస్తే చైనా కూడా అదే విధంగా ఆంక్షలు విధిస్తుంది. ఈ రేర్ ఎర్త్ విషయంలోనే అమెరికా తగ్గాల్సి వస్తుంది. ఇప్పుడు ఒకవేళ పాకిస్తాన్లో ఉంటే ఇంకా ఎక్కడా కూడా ఇక చైనాకి లొంగకుండా ఇష్టం వచ్చినట్లుగా పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి అన్ని ఖనిజాలు తవ్వుకుని పోవచ్చు. దానికి సంబంధించి ఇప్పటికే $500 మిలియన్ వర్క్ స్టార్ట్ చేసింది అమెరికా కంపెనీ ఒకటి. అంటే 4200 4300 కోట్ల రూపాయలు విలువైనటువంటి ఆ పనులు మొదలయ్యాయి. ఆ గనులు తవ్విన తర్వాత ఈ రేర్ ఎర్త్ ఖనిజాలు ఏమేం బయటపడ్డాయని తెలుస్తుంది. ఈ 4500 కోట్ల రూపాయల యొక్క పనులు కేవలం ఏమున్నాయని తెలుసుకోవడానికి పాకిస్తాన్ దగ్గర. ఒకవేళ మంచిగా ఉంటే పాకిస్తాన్ ఇంకా బాగా పామొచ్చు. అంటే బుట్టలో పడ్డాడు అంటే ట్రంప్ ఏమి అమాయకుడేం కాదు, అలా పడినట్లు నటిస్తాడు అంతే.